శ్రీరామనవమి సందర్భంగా క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఆలయాలన్నీ శ్రీరామ నామస్మరణతోటి మారుమ్రోగాయి. పట్టణంలోని ఏ జోన్లోని శ్రీ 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 కోదండ రామాలయంలో కొలువుదీరిన రాములోరి కళ్యాణ వైభవాన్ని చూడటానికి పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రధాన పూజారి ఫణిభట్ల అంబా ప్రసాద్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. మందమర్రి ఏరియా జీఎం మనోహర్ దంపతులు కళ్యాణంలోని పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలను అందజేశారు. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి కళ్యాణ వేడుకల్లో పాల్గొని భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రజాపాలనలోని ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. అలాగే ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలిపారు. బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ సీతారాములను దర్శించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అన్ని సౌకర్యాలను కల్పించారు.
వాహనం సమర్పయామి. తాం వావహజాతవేదో లక్ష్మీమనుపగామినీ యస్యాం విరిందం విందేశం గామశం పురుషానహ నవరత్న సింహాసనం సమర్పయామి. శ్రీర్మా దేవేతి సుతాం పాదారవిందయోః పాదం సమర్పయామి. కాంసోస్ఫుటాం సమర్పయామి. అహం ప్రపద్యే సుతరసుతరే నమః. అభిషేకానంతరం శుద్ధ ఆచమనీయం ప్రవృత్తం దదాతు. వస్త్రద్వయం సమర్పయామి. శుక్రపాసామలాం జ్యేష్ఠామలక్ష్మి నాశయామ్యహం. అభూతమృతముద్దింత సర్వ మృతమే గృహాత్ అలంకరణార్థే ఓం మహాసరస్వతీ నమో నమః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి శ్రీ రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి ధర్మలా స్వరూపిణి అష్టలక్ష్మీ స్వరూపిణి అష్టైశ్వర్య ప్రదాయిని అష్టాదశ శక్తిపీఠ స్వరూపిణి రామ రామ రామేతి.
సీతారామ సీతామాత కీ జై, సీతామాత కీ జై. మాంగళ్యధారణ మాంగళ్యధారణ.
మాంగళ్యధారణ.
రామ జయ జయ రామ. స్వామి ప్రాణాశ జానక్య శాప బాణశిరారిణే.
భక్తులకు మనవి, స్వామివారు కూడా ఇక్కడే సాయంత్రం వరకు స్వామివారు అలాగే ఉంటారండి. కాబట్టి భక్తులందరూ కూడా క్రమ పద్ధతిలో నిమ్మలముగా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
జయ రామ జయ జయ రామ.
మెరుగు వీరస్వామి గారు 51 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాం. గారు 21 రూపాయల కానుకగా సమర్పించారు.
అత్యంత వైభవంతంగా జరుపుకున్నటువంటి సందర్భంలో కార్యక్రమంలో పాల్గొని మరి స్వామివారి యొక్క ఈ ఆశీస్సులు పొందడానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ శ్రీరామచంద్రుల వారు ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో చల్లగా చూడాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు గూడాల మల్లేష్ గారు
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
రామనవమి శుభాకాంక్షలు ఆర్కేపీ ప్రజలందరికీ కూడా. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు రామనవమి వేడుకలు చేసుకుంటున్నారు ఆర్కేపీ ప్రజలు. వాళ్ళందరికీ కూడా నేను ఇది ఏడో గుడి విజిట్ చేయడము, అన్ని చోట్ల కూడా ఇదే మొక్కినాను. ప్రజలు బాగుండాలి, ప్రజాపాలన మంచిగా నడవాలి, ప్రజలకు మేలు అయ్యేలాగా ఏదైతే గ్యారంటీస్ చెప్పినారో మొత్తం ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలు ఈ ప్రభుత్వం పైన ఆశలు ఏదైతే పెట్టుకుంటున్నారో, ఇళ్ళ విషయమైనా కానీ, మహిళల 2500 కానీ, 200 యూనిట్స్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ అయినా కానీ, ఇవన్నీ పథకాలు కూడా 100% ఇంప్లిమెంట్ చేస్తూ ప్రజలు ఏదైతే ఆలోచన ఉందో మా రాష్ట్రము నంబర్ 1 రాష్ట్రం ఉండాలి భారతదేశంలో అని చెప్పి ఏదైతే ఆలోచిస్తున్నారో ఈరోజు రామునికి మొక్కడం జరిగింది. మేము ఎప్పుడు కూడా ఇదే చెప్తున్నాము. ఇంతకుముందు రాక్షస పాలన ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాముడి పాలన ఏదైతే మంచిగా ఉందో దాన్ని గుర్తించుకొని వారు కూడా ఈ ప్రజాపాలన ప్రజల కోసం మేలు చేస్తున్నారు.
కాకాల కిషోర్ గారు స్వామివారికి స్వామివారిని వేడుకుంటున్నాం. లక్ష్మి గారు 21 రూపాయల కానుకగా సమర్పించారు. అమ్మ చెప్పు. డాక్టర్ గారు స్వామివారికి 50 రూపాయల కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు గారు 21 రూపాయల కానుకగా సమర్పించారు. పైనాల నరసింహ గారు గారు సమర్పించుకున్నారు. 51 రూపాయల కానుక.